బాబీ సింహ, వేదిక, అనిష్కా త్రిపాఠి, ప్రేమ, ఇంద్రజ ప్రధాన పాత్రలో నటించిన సినిమా రజాకార్. ఈ చిత్రాన్ని సమోవి క్రియేషన్స్ ఎల్ఎల్పి బ్యానర్పై గూడూరు నారాయణ రెడ్డి నిర్మించారు. యాటా సత్యనారాయణ దర్శకత్వం వహించారు. గతేడాది థియేటర్స్లో రిలీజ్ అయి మంచి విజయాన్ని అందుకున్న రజాకార్ సినిమా ఈ నెల ఇరవై నాలుగు నుంచి ఆహా ఓటీటీలో వరల్డ్ డిజిటల్ ప్రీమియర్కు రెడీ అవుతుంది. ఈ సందర్భంగా హైదరాబాద్ ప్రసాద్ ల్యాబ్స్లో ప్రెస్ మీట్ నిర్వహించారు. సమాజం కోసం రూపొందించిన గొప్ప చారిత్రక సినిమా రజాకార్. డబ్బు కోసం, ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాలు చేస్తుంటారని చిత్ర నిర్మాత నారాయణ రెడ్డి అన్నారు. కానీ తాము రజాకార్ సినిమాను ఒక బాధ్యతతో చేశామన్నారు. నిజాం పాలనలో రజాకార్లు సాగించిన ఆకృత్యాలను కళ్లకు కట్టినట్లు చూపించే ప్రయత్నం చేశామని చెప్పారు. ఈ సినిమా నిర్మించే క్రమంలో తన్ను తన కుటుంబాన్ని చంపుతామని బెదిరింపులు వచ్చాయన్నారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి రజాకార్ను ఆహాలో ప్రీమియర్కు వస్తుందన్నారు. రజాకార్ సినిమా గొప్ప డాక్యుమెంటరీ అని నటి ఇంద్రజ అన్నారు. మన నెల చరిత్ర గురించి తెలుసుకోవడం ఇక్కడ బతికే ప్రతి ఒక్కరి బాధ్యత అని చెప్పారు. ఇది హిందూ ముస్లిం మతాల మధ్య విభేదాలు సృష్టించే మూవీ కాదని స్పష్టం చేశారు. ఈ సినిమాలో తాను వీరనారి చాకలి ఐలమ్మ పాత్రలో నటించినట్లు తెలిపారు. రజాకార్లో తాను రపాక రామచంద్రారెడ్డి అనే దేశ్ముఖ్ పాత్రలో నటించినట్లు నాగమహేష్ చెప్పారు. ఇది చాలా క్రూరమైన పాత్ర అన్నారు. కీలకమైన పాత్రలో నటించే అవకాశం ఇచ్చిన దర్శకుడు యాటా సత్యనారాయణకు thanks చెప్పారు. రజాకార్ మూవీకి తెలుగులో, హిందీ, మరాఠీ ఇతర భాషల్లోనూ మంచి రెస్పాన్స్ వచ్చిందని డైరెక్టర్ యాటా సత్యనారాయణ అన్నారు. గోవాలో జరిగిన ఎప్సీలో బెస్ట్ ఇండియా డెబ్యూగా నమోదైందని తెలిపారు. ఇంత గొప్ప స్వాతంత్ర పోరాటం జరిగిందా అని డెబ్బై రెండు దేశాల ప్రతినిధులు ఆశ్చర్యపోయారని చెప్పారు. ఈ సినిమా పూర్తయ్యాక తనకు ఎంతో సంతృప్తి కలిగిందని, మరో మూవీ చేయకపోయినా పర్వాలేదు అనిపించిందని ఆ డైరెక్టర్ తిరుమల తిరుపతి చెప్పారు.